జిల్లా ఆదోని నందమూరి తారకరామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా టిడిపి మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మధిర భాస్కర్ రెడ్డి కార్యాలయంలో నందమూరి తారకరామారావు గారికి ఘనంగా నివాళులు అర్పించినారు. ఈ కార్యక్రమంలో బుద్ధారెడ్డి, రామచంద్ర, ఎక్స్ కౌన్సిలర్, నందమూరి అభిమాని నాగరాజు, ఫక్రుద్దీన్, పార్టీ సీనియర్ నాయకులు చిన్న గోనెహల్ గోపాల్ రెడ్డి, మల్లికార్జున, ఎక్స్ కౌన్సిలర్ ఎండి హుస్సేన్, ఇస్వి శ్రీనివాసులు యాదవ్, మల్లేష్, నానాపురం కార్మంచి మరియు షేక్షావలి, టిడిపి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అట్లా
ముందర ముందర
ఇంకా కింద కొంచెం వెనక్కి వెనుకోండి మేడం.
లేదా వెనక్కి పోతే
రాండి మరి రా.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్
మూడు కూడా
ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్.
స్థాపించిన పార్టీ
తెలుగుదేశం తెలుగుదేశం తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం.
ఎన్టీ రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మా ఆఫీస్లోన ఆయన వర్ధంతి జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన నాయకులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రామారావు గారు పార్టీ స్థాపించేటప్పుడు బడుగు బలహీన అనే వర్గాల బడుగు బలహీన వర్గాల కోసము కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పార్టీ స్థాపించి స్థాపించి నలభై ఏళ్ళు పైన అయిపోయింది. ఆ ఆ నిదానంతోనే ఇప్పటి వరకు కూడా ఆయన అడుగుజాడలోనే చంద్రబాబు అయితేనేమి, వారు కొడుకు తనయుడు లోకేష్ బాబు గారు అయితేనేమి అదే అడుగుజాడల్లోనే అదే పార్టీని కాపాడుకుంటూ ముందుకు నడుపుతున్నారు. గతంలోన తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు అనేది మొదలుపెట్టినప్పటి నుండి చేసుకుంటూ వచ్చింది. ఈ సంవత్సరం కూడా చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు కోటి సభ్యత్వాలు చేయాలనే ఉద్దేశంతోన మన కార్యకర్తలకైతేనేమి, పార్టీ అభిమానులకైతేనేమి సభ్యత్వాలు చేపిస్తే వాళ్ళకి ఏదైనా ఆపదలోన రక్షణ ఉంటుందనే ఉద్దేశంతోనే సభ్యత్వం చేపించి వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా కల్పించడం జరిగింది. అదే ఉద్దేశంతోనే కోటి సభ్యత్వాలు చేపించాలనే ఉద్దేశంతో ముందుకు పోవడం జరిగింది. అందులో భాగంగా మా వంతుగా ఆదంలో మేము కూడా ఇరవై వేల సభ్యత్వాలు చేయించడం జరిగింది. చేయించిన వా చేయించిన వాళ్ళలో మా నాయకులకి, మా కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే చేయించిన వాళ్ళకు కూడా వాళ్ళు కూడా ముందుకు వచ్చి చేయించుకున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఎటువంటి ఆపదలు వస్తే వాళ్ళకి ముందుండి దానికి వచ్చేటి ఏమన్నట్టు కూడా మేము చేస్తామని మా అందరి పరంగా తెలియజేసుకుంటున్నాము.
అలాగే ముందు ముందు కూడా ఇప్పుడు మీకు తెలుసు, ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు పైన అయింది. అభివృద్ధి పనులు అయితేనేమి, మిగతావి అయితేనేమి అన్ని విషయాల్లోనూ ముందు ఆలోచనతోన చంద్రబాబు గారు చంద్రబాబు గారు దూసుకుని పోతున్నారు. కాబట్టి ఎటువంటి ఇది లేకోకున్నట్లు, ఎక్కడ ఇది కాకోకున్నట్ల, అభివృద్ధి విషయంలోన వెనకడుగు వేయకోకున్నట్ల పోలవరం అయితేనేమి, అమరావతి అయితేనేమి, గతంలో మనకు తెలుసు ఐదేళ్ళు గవర్నమెంట్లో రోడ్లోనూ ఆదోనికి రావాలంటే గంటల కొద్ది పట్టేది. కానీ ఇప్పుడు అదింత చేసిన దానికి ఎంతో సంతోషపడుతున్నారు జనాలు అయితేనేమి ఎవరైతేనేమి. కాబట్టి ఇదే విధంగా ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటాను.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే ఒక నినాదంతో, కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పంతొమ్మిది వందల ఎనభై రెండులో తొమ్మిది నెలల్లోనే పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చినటువంటి మహనీయుడు. అలాగే బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారంలో వాటా కల్పించి మన తెలుగు జాతి మహిళలకు కూడా హక్కు వాటా కల్పించిన మహనీయుడు, యుగ పురుషుడు మన నందమూరి తారక రామారావు గారు. ఆయన స్థాపించిన పార్టీని ఈ రోజు వరకు కూడా అంతే నిబద్ధతతో మన నారా చంద్రబాబు నాయుడు గారు మరి వారి తనయుడు నారా లోకేష్ బాబు గారు కూడా ఈ పార్టీని ఆయన అడుగుజాడల్లో నడిపిస్తూ తెలుగు జాతి ఉన్నంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ అనేది ప్రపంచంలోనే గుర్తింపు తెచ్చినటువంటి మహనీయుడు. వారి అడుగుజాడల్లోనే మన చంద్రబాబు నాయుడు గారు కూడా నడుస్తున్నాడు. కాబట్టి ఈ మహనీయును మనం ఈరోజు స్మరించుకుంటూ ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. నా పేరు బుద్ధారెడ్డి, కర్ణా స్టేట్ టీడీపీ సెక్రటరీ, ఆదోని నియోజకవర్గం.
ప్రపంచం తెలుగు భాషని ప్రపంచం నాలుగు దిక్కులా వ్యాపింపజేసిన మహనీయుడు, మహాజాతకుడు, మా దైవం, మా ఆరాధ్య నటుడు శ్రీ కీసే పద్మశ్రీ నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా అభిమానుల తరపున ఘనంగా నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటాను. నేను ఇట్లు నందమూరి బాలకృష్ణ, సీనియర్ ఎన్టీఆర్ అభిమాని నాగరాజు.